నమస్తే friends, welcome to my channel. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతుబొమ్మ. ఇట్లా లైన్గా ఎటు పోతున్నారా అని అనుకుంటున్నారా? ఏందోనండి ఈ అయోమయ సిస్టమ్ ఎక్కడ దాకా పోతుంది, ఏం చేస్తారు అనేది నా మాటలతో కాకుండా వాళ్ళ మాటలతో వినండి. అర్థం పర్థం ఏది లేకుండా వాళ్ళు ఎటు పోతున్నారో వాళ్ళకే తెలీదు. ఇంతకు వీళ్ళు ఎవరా అనుకుంటున్నారా? ఇందులో అయితే నా కూతురు, కూతురు ఫ్రెండ్స్ ఉన్నారు. ఒక మంచి వీడియో అయితే చేసి పంపించు అని చెప్తే అది పంపించిన వీడియో ఇదే అండి. మరి నా వాయిస్తో ఎందుకు, చూసేయండి మీరు కూడా. మరి ఇది ఎక్కడ ఏంటి అనేది అయితే నన్ను అయితే అడగకండి, మీకు తెలుసుంటే మీరు మాత్రం చెప్పండి.
గైస్, మొత్తం థియేటర్ మొత్తం full guys, full, total full. Seats లేవు, మేము కింద కూర్చున్నాం గైస్.
వచ్చే 5 నిమిషాలు అవుతుంది, కూల్ డ్రింక్ ఇచ్చేవాడు కూడా లేడు. అరే హార్లిక్స్ తీసుకురా, హార్లిక్స్. అరే ఇట్రారా.
నేను నెక్స్ట్ స్టెప్ లో వస్తాను.
Guys, interval guys.
Success గుండెల్లో పెట్టుకోవాలి, తలకెక్కకూడదు.
యూట్యూబ్లో పడుతుంది, నీ ఇష్టం.
Cent of my success.
లేదు, నువ్వు ఏదైనా క్లియర్ గా చూసావా ఐడెంటిఫై చేయడానికి?
Guys, interval guys. చాలా చలి పెట్టి, చలి పెట్టి. This is my dad's T-shirt guys. చూడండి, జున్ను తీసుకున్నాం గైస్, my favourite. దారిలో రత్నదీప్ ఉంటే ఆగాం ఫ్రెండ్స్. అంటే రూమ్లో సామాన్ అయిపోయింది. అయ్యో, ఇటు నుంచి ఎంట్రీ లేదు. సో సామాన్ కొనుక్కోవడానికి ఆగాం గైస్.
నాలో నిద్రపోతున్న జంతువుని లేపుతున్నావు రోయ్.
పిల్లి నిద్ర లేచినా ఏం పీకలేదులే.
Okay guys, bye, back to home.